Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ కరివేపాకు కారం. ఇది టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం 2 గుప్పుల కరివేపాకు తీసుకొని నీట్గా కడిగి నీడను ఆరబెట్టుకున్నానండి నేను. ఇది సుమారుగా 2 గుప్పళ్ళు ఉంటుంది. ఈ కారం తయారు చేయడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, అట్లనే ఒక వెల్లుల్లి, 7-8 ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చి అనేది మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. కొన్ని కొన్ని ఘాటుగా ఉంటాయి మిరగాయలు, కొన్ని కొన్ని ఘాటు తక్కువ ఉంటాయి కదండి, చూసి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లో లైట్గా ఆయిల్ వేసుకొని ముందు పచ్చిశనగపప్పు అలానే మినప్పప్పు వీటిని లైట్గా ఫ్రై చేయండి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న ధనియాలు అట్లనే జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా గరిటెతో తిప్పుకుంటూ ఉండండి. ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి అస్సలు మాడకూడదండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా 2 ముక్కలుగా తుంపుకొని దాంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ కలిపి ఒకేసారి ఫ్రై చేసుకోవడం కష్టం అనుకుంటే మీరు ఒక్కొక్కటిగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. వీటిని తీసి పక్కన పెట్టి ఇప్పుడు అదే ప్యాన్లో మనం తీసుకున్న కరివేపాకు ఉంది కదా, దాన్ని కూడా మనం తీసుకున్న ప్యాన్కి సరిపోయేటట్టు కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. పెద్ద ప్యాన్ అయితే మొత్తం ఒకేసారి అయినా ఫ్రై చేసుకోవచ్చు. నాది కొంచెం చిన్న ప్యాన్ అండి, నేను 2 సార్లుగా ఫ్రై చేసుకున్నాను. దీనిలో చెమ్మ అనేది లేకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదండి, వాటిల్ని వేసుకొని దాంట్లో టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బ్లెండ్ చేసుకొని 2 రెమ్మలు చింతపండు అట్లనే వెల్లుల్లి రెమ్మలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ తర్వాత యాడ్ చేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్ని కూడా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ ఇలా చేయొద్దండి. మనం వేసిన మినప్పప్పు పచ్చిశనగపప్పు అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే బాగుంటాయి. కొంచెం కోర్స్గా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ఈ మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయిందండి. దీన్ని వెంటనే బాక్స్లో పెట్టి మూత పెట్టేసుకోకుండా కొంచెం సేపు వేడి చల్లారే వరకు ఒక ప్లేట్లో పోసుకొని ఆ తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.